Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఆలు అండ్ పన్నీర్ కర్రీ అండి. ఏ విధంగా తయారు చేయాలో రెసిపీ చూసేద్దాం రండి. ఈ విధంగా నేను త్రీ ఆనియన్స్ త్రీ ఆనియన్స్ తీసుకొని అండ్ త్రీ టమోటాస్ తీసుకొని ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. టమోటాస్ వచ్చేసి మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకునేదానికి, పచ్చిదే అండి, పేస్ట్ చేసుకునేదానికి. ఈ విధంగా వెల్లుల్లి, అల్లం కొంచెము అండ్ వేయించిన పల్లీలు, అవి పల్లీలు కూడా వేసేసుకునేసి మిక్సీ పట్టేసుకున్నాను మెత్తగా. తర్వాత వచ్చేసి గ్యాస్ ఆన్ చేసుకునేసి ప్యాన్ పెట్టేసుకునేసి ఆ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకునేసి ఒక బిర్యానీ ఆకు, చెక్క మొగ్గ వచ్చేసి వేసేసుకున్నాక కట్ చేసుకున్నట్టు ఆనియన్స్ కూడా వేసేసుకునేసి ఈ విధంగా కొంచెం జస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకు ఫ్రై అయితే సరిపోతుందండి, ఎక్కువైతే అవసరం లేదు. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను ఆనియన్స్ తొందరగా వేగేదానికి. తర్వాత మనం ఇవి ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యాక ఈ విధంగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ వచ్చేసి మెత్తగా అది కూడా దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇది ట్రాన్స్ఫర్ చేసుకున్నాక అన్నీ పచ్చివే వేసాం కాబట్టి గ్రేవీ మొత్తము అది కొంచెం బాగా ఆయిల్ మనకు బయటకు వచ్చేంతవరకు అయితే బాగా కొంచెం బాయిల్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకునేసి ఇక్కడే మనము కొంచెం ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసేసుకునేసి అవి కూడా వేసేసుకునేసి ఇప్పుడు ఆయిల్ కొంచెం బాగా అబ్జర్వ్ అయ్యేంతవరకు అయితే దీన్ని కుక్ అవ్వనివ్వాలండి గ్రేవీని. చూడండి బాగా కుక్ అవుతుంది. ఈ కన్సిస్టెన్సీలో మనం ఉన్నప్పుడు వచ్చేసి ఇక మనం స్పైసెస్ ఏమేమి యాడ్ చేసుకోవాలో ఆ స్పైసెస్ అన్నీ వచ్చేసి యాడ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది, సూపర్గా ఉంటుందండి టేస్ట్. ట్రై చేయండి ఈ విధంగా. ఇకైతే నేను వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు అండ్ టూ టేబుల్ స్పూన్ కారము and one table spoon dhaniya powder and one tablespoon garam masala కూడా యాడ్ చేశాను. జీరా పౌడర్ ఉన్నా కూడా యాడ్ చేసుకోండి మీ దగ్గర. ఈ స్పైసెస్ అన్నీ వచ్చేసి బాగా కలిసేటట్టేసి మనం కలుపుకునేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా స్పైసెస్ దానికి పట్టేంత వరకు అయితే మనము బాగా కుక్ అవనివ్వాలండి. స్పైసెస్ అన్నీ పట్టిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం కుక్ అవనిస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మనకి ఎంత అయితే గ్రేవీ కావాలో, లైక్ కొంతమంది వచ్చేసి గట్టిగా చేసుకుంటే కొంతమంది వచ్చేసి కొంచెం లూజ్గా చేసుకుంటారు. మీ కన్సిస్టెన్సీ తగ్గట్టుగా వాటర్ అయితే యాడ్ చేసేసుకునేసి ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనకి గ్రేవీ అనేది బాయిల్ అయితే సరిపోతుంది. అంతలోపు ఈ విధంగా పన్నీర్ ముక్కలు ఈ విధంగా పక్కన కట్ చేసి పెట్టేసుకునేసి ఆలు కూడా ఉడకబెట్టేసి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు ఈ విధంగా బాయిల్ అయ్యే టైంలో మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, పన్నీర్ ముక్కలు అండ్ ఆలు ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. గ్రేవీ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు పన్నీర్ ముక్కలు అండ్ ఆలు ముక్కలు యాడ్ చేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. పన్నీర్ అన్నీ యాడ్ చేసేసాక ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది, ఇంకెక్కువ టైం అయితే పట్టదు, ఎందుకంటే ఆల్రెడీ బాయిల్ చేసేస్తున్నాం కాబట్టి ఆలు. పన్నీర్ మనకి బాయిల్ అవడానికి ఫైవ్ టు టెన్ మినిట్స్ కంటే ఎక్కువ టైం అయితే పట్టదండి, ఆ ఆవిరికే పన్నీర్ ఉడికిపోతుంది.
చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఏదైనా ఫ్లేవర్ రైస్లో కూడా సూపర్గా ఉంటుంది. జీరా రైస్ బిర్యానీలో కూడా, బగారా రైస్ వాటిలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చేస్తే. ఇక్కడ వచ్చేసి ఫైనల్గా మనం వచ్చేసి ఫ్రెష్ క్రీమ్ కానీ లేదా పెరుగు ఉంటుంది కదా, మిక్సీలో వేసేసి ఈ విధంగా మెత్తగా యాడ్ చేసేసుకోవడమే. ఇంకా ఫైనల్గా ఇంకా దించే ముందు కొంచెం కస్తూరి మేతి ఆర్ మీ దగ్గర కొత్తిమీర ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. కస్తూరి మేతి యాడ్ చేస్తేనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కర్రీ అయితే ఇంకా అయిపోయిందండి, ఇంకా దించేసుకోవడమే, ఉడికిపోయింది. దీనిలో కాంబినేషన్ అయితే ఇప్పుడు మనము చపాతీ అయితే ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం రండి. నేను ఈ విధంగా పక్కన చపాతీ పిండి కలిపేసుకునేసి రుద్దుకునేసి పక్కన చపాతీ కూడా చేసేసుకుంటున్నాను. చపాతీ అనేది మెత్తగా రావాలంటే కొంచెం ఒక టెన్ మినిట్స్ మనం ముందుగానే కలిపి పెట్టేసుకునేసి పక్కన పెట్టేసుకునేసి చేసుకుంటే చాలా మెత్తగా వస్తాయి. పిండి మనం కలిపే దాంట్లోనే చపాతీ టేస్ట్ అనేది ఉంటుందండి. ఈవినింగ్ టైము ఈ విధంగా చేసేసుకునేసి చపాతీలో తింటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ పూరీలో కూడా బాగుంటుంది, బట్ పూరీలో కంటే కూడా చపాతీలో టేస్టీగా ఉంటుంది. అండ్ ఫ్లేవర్ రైస్లో దేంట్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి చపాతీలు ఎంత బాగా పొంగుతున్నాయో. మనం పిండి కలిపేదాన్ని బట్టి ఉంటుందండి చపాతీ టేస్ట్ అనేది, మెత్తగా రావడం ఎక్కువ అనేది. ఇంకైతే రెడీ అయిపోయింది చపాతీ అండ్ కర్రీ వచ్చేసి. ఇంక సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఆలు కాంబినేషన్తో చేసాం కాబట్టి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఓన్లీ పన్నీర్ ఒకటే కాకుండా ఈవెన్ కొంత పన్నీర్తో కూడా చేసుకోవచ్చు, అట్లా కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Please share, subscribe my channel. Thank you.